ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ ఆకుని మీరు మట్టిలో పెట్టినట్లయితే మీకు రాజయోగం కలుగుతుంది. అలాగే కోరుకున్నంత డబ్బు లభిస్తుంది. మీ ప్రతి కోరిక నెరవేరుతుంది. అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. ఎటువంటి సమస్యలైనా తొలగిపోయే మార్గాలు తెలుస్తాయి. అంటే ధన సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అంటే కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉన్నా, అంటే అనివార్య కారణాల వల్ల మూడో వ్యక్తి ఎంటవడం వల్ల ఇబ్బందులు వస్తూ ఉన్నా వాటి నుంచి కూడా బయటపడవచ్చు. శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నా శత్రువుల నుండి కూడా రక్షణ లభిస్తుంది. అలాగే ఈ ఉపాయాన్ని చేయటం వల్ల కలిగే ఇంకొక అత్యంత లాభం ఏంటంటే కుటుంబ సభ్యుల మధ్య సుఖ సంతోషాలు, ప్రేమానురాగాలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి నిబంధన. ఈ ఉపాయానికి కావాల్సింది ఒక రావి ఆకు, పసుపు, ఒక ఏదైనా ఒక పుల్ల కావాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఆ విధంగా మాత్రమే ప్రయత్నించేయండి. ఈ ఉపాయం మనకి ఇంకా ఎటువంటి లాభాలు కలగజేస్తుందో చెప్తాను. ఎవరైనా సరే జీవితంలో నేను ఏది చేయలేకపోతున్నానండి, ఏమీ సాధించలేకపోతున్నాను అని నైరస్యం, మానసిక నైరస్యం ఉన్నవారు కూడా ఈ ఉపాయం చేయడం వల్ల బయటపడతారు. మీరు చాలా తేలికైన, విశేషమైన, పురాతనమైన తాంత్రిక ఉపాయం, చిన్న ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేయండి, నమ్మి చేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు పొరపాటును కూడా ప్రయత్నం చేయమాకండి. నాకు అవుతుంది, నేను చేయటం వల్ల నాకు ఫలితం వస్తుంది అని నమ్మితేనే చేయండి. ఎందుకంటే చాలామంది అడుగుతుంటారు, గురువుగారు చాలా చెప్తున్నారు కదా, అన్నీ చేయాలా? చేసేవాడికి ఏదైనా ఒకటి చేస్తాడు. నేను పదే పదే చెప్తుంటాను, మీకు చేయాలనిపిస్తేనే చేయండి, అంతేగాని బలవంతంగా చేయమాకండి. అంటే ఏదో వచ్చేస్తుందని కాదు, మీ మనసు ప్రేరణ కలగాలి. అందుకే అన్ని ఉపాయాలు చెప్తూ ఉంటాను. వేరే చేస్తూ కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. అలాగే పది మంది మిత్రులకి, ఇబ్బందుల్లో ఉన్న వారికి షేర్ చేయండి. తేలికైన ఉపాయం కదా. అలాగే కొత్తగా చూసే మిత్రులు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు సమస్యల గురించి. సమస్యల గురించి దగ్గర దగ్గరగా పదిహేడు వందల వీడియోలు చేశాను. దానిలో మీరు ఏది చేయగలిగితే అది చేయవచ్చు. ఎలా చూడాలి? ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి లేదా వీడియోస్లోకి వెళ్ళండి. అది మీకు చూడడం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి. అనేక సమస్యలకి సమాధానాలు ఉంటాయి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, అందులో కూడా వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాను. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ప్రతిరోజు వీడియోని దానిలో షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు నేను పెట్టే ప్రతి పోస్టు కూడా మీకు వస్తుంది. ఎవరికైతే రావడం లేదో, ఎవరైతే కావాలనుకుంటున్నారో వారు మాత్రమే చేయండి. ఎందుకంటే సరదాగా చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ మతము, జాతి, కులం లేదు, ఎవరైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ముందుగా మీరు రావ్యాకు తెచ్చుకోండి. ఎప్పుడు చేయాలి? పసుపుని పేస్ట్గా తయారు చేసి పెట్టుకోండి. మీరు ఆకుని మాత్రం ముందు రోజు తెచ్చుకోవచ్చు. ఇది అంటే ఉపాయం చేస్తున్న ముందు రోజైనా మీరు ఆకులు తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఆకు పైన నేను చూపిస్తాను ఎలా రాయాలో, ఆ విధంగా రాయండి. అంటే ఆకు పైన ముందు ఓం రాయండి, నేను చూపిస్తాను. పుల్ల ఏదైనా పర్వాలేదు, ఇబ్బంది లేదు. ఈ ఉపాయాన్ని మీరు శుక్రవారం నాడు కానీ లేదా శనివారం నాడు కానీ చేయాలి. శుక్రవారం నాడు ఉదయం నుండి సాయంత్రం లోపు, అలాగే శనివారం అయినా సరే ఉదయం నుండి సాయంత్రం లోపు. ఈ రెండు రోజుల్లో ఏ రోజునైనా ఒకరోజు చేయండి. రెండు రోజులు కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. ఉపాయాన్ని ఉదయం నుండి సాయంత్రం లోపు మాత్రమే చేయాలి, గుర్తుంచుకోండి. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. రావి ఆకుని ముందు రోజు కూడా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు పుల్లతో ముందు నేను పేస్ట్ ముందే తయారు చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుందని. ముందు పైన ఆకు పైన ఓం రాయండి. ఇక్కడ ఓం సింబల్ వేయచ్చు, తెలుగులో ఓం రాయొచ్చు. అంటే ఇలా కూడా ఓం రాయవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా రాయండి. తర్వాత మీ మనసులో ఏదైనా ఒక కోరిక, నాకు ఇల్లు కావాలి, ధనం కావాలి, ఉద్యోగం కావాలి, వివాహం కావాలి, ప్రేమ కావాలి, ఇల్లు, కారు, బంగ్లా, ఏదైనా సరే ఏదో ఒక కోరిక. ఉదాహరణకి నేను కోరిక రాస్తున్నాను అనుకోండి, ఇలాగే రాయాలి, చేత్తో రాయకూడదు, గుర్తుంచుకోండి. ఒక కోరిక, ఒకటే ఒకటి. తర్వాత ఈ కోరిక కింద ఈ మంత్రాన్ని రాయండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఇబ్బంది ఉంటే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే ఎందుకంటే పేస్ట్ కొంచెం విడిగా కనిపిస్తుంది. ఇది తే భగవతే వాసు దేవాయ. మీకు కలిసినట్టుగా ఉంటుంది. మామూలుగా మీరు మీకు చూపించడం కోసం చేస్తున్నాను. వాయ. నేను ఇదే మంత్రాన్ని వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. ఈ మంత్రం రాసిన తర్వాత ఈ ఆకుని మీరు ఏం చేయాలంటే ఒక ఐదు నిమిషాల సేపు ఐదు నిమిషాల సేపు అలా మీ ఇష్టదైవం ముందు పెట్టించండి. తర్వాత ఈ ఆకు తీసుకువెళ్ళి మీ పెరల్లో ఉన్న లేదా మీ బయట అయినా సరే, ఎక్కడైనా సరే, కుండీ అయినా బయట అయినా సరే ఏదైనా మొక్క మొదల్లో పెట్టేయండి. మీకు అవకాశం ఉంటే పారే నీళ్ళలో వదిలేయండి, లేదా ఏదైనా మొక్క మొదల్లో పెట్టేయండి, తులసి మొక్క కాకుండా. నెలకి ఒక్కసారి, అంటే ఇది వారం వారం చేయాల్సిన అవసరం కాదు, నెలకి ఒక్కసారి మాత్రమే ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేసిన మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ఫలితం కనిపించాలి. చాలా శక్తివంతమైన తేలికైన ఉపాయం. ఎందుకంటే రావి చెట్టు సాక్షాత్తు విష్ణు స్వరూపం. జాతకంలో గురుబలం బాగోకపోయినా, గురువు బలహీనంగా ఉన్నా, మనం ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా కలిసి రాదు. చేస్తున్నది బూడిద పాలైపోతూ ఉంటుంది. అంటే ఎంత కష్టపడ్డా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ ఉపాయం చేయటం వల్ల మీ మనసులో ఒక కోరిక మాత్రమే, పది కోరికలు కాదు, ఒక కోరిక తీరిన తర్వాత ఇంకొక కోరిక అలా రాసుకోండి. జెన్యూన్గా ప్రయత్నించేయండి. అంటే సరదాగా మాత్రం ప్రయత్నించేమాకండి. ఎందుకంటే ప్రకృతిలో ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. దాన్ని సరిగా పట్టుకోగలిగిన వాడికి అన్నీ సాధ్యమవుతాయి. అంతేగాని సరదాగా మాత్రం ప్రయత్నించేమాకండి. ఎందుకంటే నేచర్లో ఉన్న శక్తి మనలో ఉన్న శక్తి మిళితమైనప్పుడు ఆ ప్రభావం కనిపిస్తుంది. ఒక ఒకే ఒక్కసారి చేసినా కొంతమందికి పని అవ్వచ్చు. పని కాలేదు, ఈ నెలలో కాలేదు, మళ్ళీ వచ్చే నెల, నెలకొక్కసారి మాత్రమే చేయాలి. అది కూడా శుక్రవారం కానీ శనివారం నాడు మాత్రమే ప్రయత్నించండి. ఉదయం నుంచి సాయంత్రం లోపు మాత్రమే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.